ఈ వీడియో చూస్తున్న హిందూ బంధువులకి నా హృదయపూర్వక నమస్కారం. మీరు చూస్తున్నారు శ్రీ శక్తి విలేజ్ తెలంగాణ. దేశం కోసం, ధర్మం కోసం. మనం ఇప్పుడు చూడబోయే దేవాలయం మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. కృష్ణానది ఒడ్డున కొలువైన మహాపుణ్యక్షేత్రం. ఒకసారి ఈ దేవాలయాన్ని దర్శించిన వెంటనే మీకున్న ఎలాంటి శని బాధలైనా తొలగుతాయని ఇక్కడి పురాణం. మీరు ఒకసారి దర్శించండి, తరించండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కృష్ణానది మెట్ల మార్గం. కృష్ణానదిలో ఇప్పుడు నీళ్ళు లేకపోవడం వల్ల ఇలా కనిపిస్తూ ఉన్నది. కొద్దిగా నీరు మాత్రమే ఉన్నది. ఒకసారి చూడండి, నీళ్ళు లేక కృష్ణానది ఎలా ఉన్నదో. మీరు ఒకసారైనా జీవితంలో ఇలాంటి దేవాలయాలను దర్శించండి, తరించండి, మానసిక ఆనందాన్ని పొందండి. నమో నారసింహ. మనం మన దేవాలయాలని కాపాడుకుందాం, మన చరిత్రని చాటి చెప్పుదాం. మనము మన పిల్లలకు ఇలాంటి దేవాలయాలని చూపించండి, వారి యొక్క చరిత్ర చెప్పండి. వారు మన యొక్క హిందూ సంప్రదాయాన్ని తెలుసుకుంటారు, పాటిస్తారు. రాబోయే తరాలకు ఇలాంటి దేవాలయాలని చూపించడం ద్వారా వాళ్ళు మన యొక్క చరిత్రని, హిందూ సనాతన ధర్మాన్ని తెలుసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆంజనేయ స్వామిని. నమో ఆంజనేయ నమో నమః. మనం మన సంప్రదాయాన్ని కాపాడుకుందాం, మన చరిత్రని కాపాడుకుందాం. ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటి యొక్క విశేషాలు, చరిత్రలు తెలుసుకుందాం. మనం ఎప్పుడు ఖాళీగా ఉన్నా అప్పుడు ఇలాంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకుందాం. మన యొక్క సంపద ఇదే. మనము రాబోయే తరాల వారికి ఈ దేవాలయాల్ని చూపించడం ద్వారా వాళ్ళు మన యొక్క చరిత్ర తెలుసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు స్వామివారి ఉయ్యాల.
పౌలింపు సేవ, అద్దాల మండపం. ఇక్కడ మీరు చూస్తున్నారు గుడి ఎదురుగా ఒక ఇసుర్రాయి. మీ మనసులో కోరికలు చెప్పుకొని ఇసురాయిని ఇలా పట్టుకుంటే కొద్ది కొద్దిగా చేతులు జరగడం వల్ల మీ మనసులో కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. మీరు ఇలాంటి దేవాలయాలని ఒకసారైనా దర్శించండి. మన చరిత్రని, మన హిందూ సంప్రదాయాన్ని కాపాడాల్సిన బాధ్యత మనపై ఉన్నది. ప్రతి ఒక్కరూ దేశం కోసం, ధర్మం కోసం మన సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మనపై ఉన్నది. ఈ క్షేత్రం సూర్యాపేట జిల్లా మట్టపల్లి గ్రామంలో స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. 1100 సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం. మరిన్ని విశేషాలు ఇక్కడి పూజారి మాటల్లో తెలుసుకుందాం.
మట్టపల్లి. నేను ఈ దేవస్థాన ప్రధాన అర్చకుడు కొడుకుని. స్వామివారి మొత్తం కూడా స్వయం వ్యక్తం. ఎడం చేతిలో చక్రం, కుడి చేతిలో శంకు, పక్కన చిన్న చిన్న నామాలతో భక్త ప్రహ్లాద యోగానంద లక్ష్మణ స్వామి అంటే స్వయంగా విడిచిన స్వామి. గుంటూరు జిల్లా తెంగ గ్రామాన్ని పరిపాలిస్తున్న అనుముల మాచిరెడ్డి గారి స్వప్నంలో స్వామివారు కనిపించి, ఇప్పటి వరకు నాకు సప్త ఋషులు దేవతలు అర్చన చేశారు, ఇక నుంచి నాకు మానవుల యొక్క పూజ కావాలని గుర్తులు చెప్పాడు. నా గృహ ఎదురుగుండా ఆర చెట్టు ఉంటుంది, ఆర చెట్టు మీద గరుడ పక్షి ఉంది, అది పశ్చిమ నుంచి తూర్పు 10 గజాల దూరంలో ప్రత్యక్షమైతంగా స్వామివారు చెప్పగా ఆ ఆరపత్రి ప్రకారం ఆ నూరు మాచిరెడ్డి గారు ఆ స్వామివారి గుర్తుని బట్టి కొలిచారు. అప్పటి నుంచి ఎన్ని పుష్పాలున్నా, ఎన్ని ద్రవ్యాలున్నా, ఏవి ఉన్నా కానీ ఆరపత్రితోనే విశేషంగా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే కృష్ణానది తీరంలో ఉన్న పంచనారసింహ క్షేత్రాల్లో మట్టపల్లి, వాడపల్లి, కేతవరం, వేదాద్రి, మంగళగిరి. నవనారసింహ క్షేత్రాల్లో అహోబిలం, సింహాచలం, యాదగిరిగుట్ట, పెంచలకోన, అంతర్వేది. మన 98లో ఫ్లడ్ వచ్చినప్పుడు కృష్ణానది తీర్థం స్వామివారి మీసాల వరకు వచ్చింది. మన ఈ మధ్య కర్నూలు ముంపు వచ్చినప్పుడు గుడి మొత్తం కూడా మునిగిపోయింది. అలా 10 10 లేక మరి 31 సంవత్సరాలకు ఒకసారి కృష్ణవేణమ్మ వచ్చి స్వామివారిని పాదాలను స్మరించుకొని పోతుంది విశేషంగా చరిత్ర.
ఎన్ని సంవత్సరాల చరిత్ర?
1100 సంవత్సరాలకి చరిత్ర స్వామివారి.
ఇప్పుడు స్వామివారిని దర్శించుకోండి. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ వీడియోలో కలుద్దాం. జై హింద్, జై జై నరసింహ.